ఈరోజు మన ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి వివిధ గ్రామాలలో మన భోస్లే నారాయణరావు పటేల్ గారు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఈ విధంగా అక్కడ వెళ్ళి ఏదైతే ఇందిరమ్మ పథకం కింద నూతనంగా ఇల్లు కట్టుకుంటున్నారో ఇగో అక్కడ పర్యవేక్షణ చేయడం జరిగిందన్నమాట. అయితే అక్కడ వెళ్ళిన తర్వాత వారు పనులు ఏ విధంగా నడుస్తున్నాయి, నాణ్యత ఉన్నదా లేదా, మేస్త్రులు సరిగ్గా కడుతున్నారా లేదా, మరి బేస్మెంట్ లెవెల్లో వచ్చిందా లేదా, ప్రభుత్వం నుంచి అన్ని విధాలుగా సదుపాయాలు కలుగుతున్నాయా లేదా, లేదా ఏదైనా ఇబ్బందులు కలుగుతున్నాయని ఈ విధంగా మొత్తం తెలుసుకోవడం జరిగింది. ఇక అంతేకాకుండా నారాయణరావు పటేల్ గారు పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాల కోసం నేను ఎప్పుడు వెన్నుంటే ఉండి మీ అందరికీ తోడ్పాటు ఉంటానని అక్కడ భరోసా ఇవ్వడం జరిగింది. ఎవరైనా అవకతవక చేస్తే వాళ్ళ ఇల్లు అక్కడ నిలిపివేస్తాము, అదేవిధంగా వాళ్ళకు జైలు పంపిస్తాము, ఉన్న వాళ్ళకే ఇల్లు కట్టుకుంటే వాళ్ళకు కూడా జైలుకు పంపిస్తామని అక్కడ తెలపడం జరిగింది. ఇక అంతేకాకుండా బెల్తరోడా గ్రామం నుంచి కృష్ణ మందిరం కోసం దాదాపు 30 లక్షల రూపాయలు అక్కడ పెట్టినందుకు గాను నారాయణరావు పటేల్ గారికి సన్మానం చేసుకోవడానికి ఆ గ్రామస్తులు అక్కడ వచ్చి ప్రత్యేక శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలపడం జరిగిందన్నమాట. అదేవిధంగా నారాయణరావు పటేల్ గారు మాట్లాడుతూ మీ గ్రామంలో దాదాపు ఇంతకుముందు రోడ్లు, వాటర్ ట్యాంకులు, చౌడి ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు అక్కడ చేసి మీ గ్రామ అభివృద్ధి చేసినానని అక్కడ ఒకసారి గుర్తు చేయడం జరిగిందన్నమాట. ఈ కార్యక్రమంలో భాగంగానే నారాయణరావు పటేల్ గారితో పాటు శంకర్ చంద్రయ్య గారు, ఎంఏ లతీఫ్ గారు తదితరులు పాల్గొనడం జరిగింది.
కృష్ణ మందిర్కు మేము భజన కోసం కంపల్సరీ తప్పకుండా వెళ్తుంటే సార్. అక్కడ కృష్ణ మందిర్ దర్శనం చేసుకుంటే కూడా మాకు సౌభాగ్యం అనిపిస్తుండే. మేము అది ఇప్పుడు శిథిలావస్థకు వచ్చి కూలిపోవడం జరిగింది. మరి దాన్ని పునర్నిర్మాణించడం కోసం మీరు మరి శాయశక్తులు మీరు బాగా కృషి చేసినందుకు మేము ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాం సార్. మరి ఏదైతే మరి 30 లక్షలు కూడా మాకు శాంక్షన్ చేయించిండ్రు. పదవిలో ఉన్నా లేకున్నా పనిచేసే కార్యకర్త కావాలి కానీ పనిచేసే నాయకుడు కావాలి మనకు. కానీ మనం ఏదైనా కానీ చేసుకోవాలనుకుంటే మనకు పనితో ముఖ్యం కానీ పార్టీతో ముఖ్యం కాకుండా మనం కూడా ఏదైనా మన సమస్య ఉంటే మనకు చేసే వాళ్ళు ఉండాలి. కానీ మనకు మనం ఏదైనా ఎంత ఎదిగినా కానీ ఒదిగి ఉండేటట్టు మన రకం ఉండాలా. మనకు పార్టీలకు అతీతంగా పార్టీ సభ్యత ఇప్పుడు పదవి అనేది ఎవరికి కూడా శాశ్వతం కాదు, అవి అస్తైపోతాం. ఇప్పుడు కాకా ఇప్పుడు 1994 లోపల టీడీపీ హయాంలో ప్రతి విలేజ్కు వాటర్ ట్యాంకు కట్టించి అందరికీ నీటి వసతి కల్పించిండు. మరి అది ఎంతో అది అందరికీ గుర్తున్న విషయం. ముధోల్ నియోజక ప్రజలు కూడా ఇప్పటికి కూడా మరవలు. తన ఆయంలో ఏమేమి అభివృద్ధి జరిగింది అనేది ప్రజలు గమనిస్తున్నారు. ఇకనైనా కూడా కాక కూడా మనకు కూడా మన యొక్క గ్రామానికి కూడా మంచి సేవలు చేసి మరి మన యొక్క సమస్యలు ఆయన దృష్టికి తీసుకపోతే మనకు చేస్తా అన్నట్టు మనకు అభిమానంతో మనము భరోసాతో ఉండ మనం ఇంతటితోటే మర్చిపోయి మనకు చేస్తాడు కదా అన్నట్టు మనం మర్చిపోయి ఉంటే కుదరది. మనం కూడా రావాలా, కలవాలా, కంపల్సరీ మన సమస్యలు ఏమైనా విన్నవించవాలా, విన్నవిస్తేనే ఆయన దృష్టికి పోతాయి, ఆ సమస్యలు ఏమైనా అగ్గుపడతాయి. దాని ద్వారా మనం కూడా ఇక ముందు కూడా మన గ్రామాన్ని కూడా డెవలప్ చేసుకోవాలా. మరి ఇంతకుముందు మన బహిరంగ గారు చెప్పిండు, అది ఏదైతే ఉన్నదో మరి బీఆర్ఎస్ ప్రభుత్వంలో మన యొక్క మండల ప్రస్తావన గెజిట్ అయింది ఇది. మరి అది గవర్నమెంట్ మారింది కాబట్టి మరి అంతకే అయిపోయింది. దాన్ని కూడా ఇకనైనా కూడా మరి అని ఒక మన సీఎం గారి దృష్టికి తీసుకుపోయి దాన్ని ముందు తీసుకెళ్ళి మా యొక్క మండలాన్ని ప్రత్యేక మండలంగా బెల్తడ గ్రామాన్ని ఎంపిక చేస్తారని మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్.
పురాతనమైన మందిరం హనుమాన్ మందిరం ఎండోమెంట్ ద్వారా ఇవ్వడం జరిగింది కాంగ్రెస్ పార్టీ తరఫున. అలాగే మరొక మళ్ళా 2 రోజుల తర్వాత కృష్ణ మందిర్ కూడా మా బెల్తడకు 30 లక్షలతో శాంక్షన్ చేయడం చాలా అభినందనీయం. మేము సంతోషం చెప్తున్నాం. ఎందుకోసం అంటే చాలా రోజులుగా బెల్తడ ఉన్నటువంటి పరిస్థితులు ఎట్లున్నాయంటే రోడ్డు మీద విలేజ్ ఉండి కూడా కొంత డెవలప్ కావడానికి కొంచెం నోచుకోలేదు, కొన్ని అవకాశాలు అట్లా రాలేదు. కాకపోతే ఇప్పుడు మీరు ప్రత్యేకమైనటువంటి నిఘా పెట్టి మా బెల్తడని కొంచెం అన్ని విధాలుగా ఈ ఎండోమెంట్ ద్వారా వచ్చినటువంటి డబ్బులే కాకుండా మీరు ఏ విధంగానైనా కొంచెం సాయం చేయగలరని మేము మీకు కోరుకుంటున్నాం. మా బెల్తడ గ్రామ ఇది ప్రత్యేకంగా మేము తెలుపుతున్నాం సార్. ఒకటేమంటే సార్, 10 సంవత్సరాల నుంచి కూడా మన దగ్గర మందిర్ దగ్గర కళ్యాణ మండపం స్టార్ట్ చేసి అది సంవత్సరం సంవత్సరం కింద ఆగిపోతూ ఉన్నది, అది కూడా పూర్తి కాలేదు. దాని మీద నుంచి 11 kV line అనేది ఉంది సార్. అది మేము ఎన్నిసార్లు చెప్పినా కొంచెం ఎట్లుంటుంది అంటే పెద్ద మొత్తంలో చేస్తేనే అది అయిపోతుంది అన్నట్టు మాకు తెలుసు. మీ ద్వారా మేము అది మీకు తెలియజేస్తున్నాం. ఎందుకోసం అంటే ఆ లైన్ పోతే మాకు మందిర్ దగ్గర కళ్యాణ మండపం చిన్న చిన్న ఫంక్షన్లు చేసుకోవడానికి బాగా చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. అది చేయగలరని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే మందిర్లో కూడా మాకు కొంచెం సీసీ లేదు, ఆ మందిర్లో కూడా కొంచెం సీసీ చేసి ఇచ్చినట్టయితే ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. మా బెల్తడ గ్రామం తరఫున మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే మీరు కాంగ్రెస్ పార్టీలో ఉండి ఇక్కడ ముధోల్ తాలూకులో ఉన్నటువంటి విలేజ్లకు అన్నిటికీ తమ వంతు సహకారాలు చేస్తున్నందుకు ముందుగా ప్రత్యేక ధన్యవాదాలు సార్. పదవిలో మండలైతే బెల్తడ పేపర్ల పేరు వస్తున్నది, మళ్ళీ 6 నెలలు చూసిన అక్కడ దాన్ని ఏం సపోర్ట్ లేదు సార్. ప్రత్యేకంగా ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నారు సార్. ఇక మీరు అధికారం లేకున్నా మాకైతే అధికారంలో ఉన్నట్టే. పార్టీ మీది మనది ఉన్నప్పుడు ఇక మీరు మేము ఏదున్నా మేము మీకే దగ్గరికి రావాల్సిందే. అది కూడా కొంచెం ప్రత్యేకంగా ఈసారి అసెంబ్లీలో మీరు మినిస్టర్ ద్వారా చెప్పించి మా బెల్తడ మండలి కొంచెం ముందుకు పోయేటట్టు చూసి మాకు మండలి కొంచెం ఇప్పించగలిగితే సార్ ధన్యవాదాలు సార్.
అందరూ మీరు అప్పుడు పని చేసిండ్రు, ఇప్పుడు కూడా చేస్తారని అట్లనే మీరు నమ్మకం పెట్టుకోండి. మీరు మాకు మరకుంది, మేము మీకు మరం. ఒకటే పని కాదు, మీకు అవసరం ఉన్నాయని పనులు చేస్తాం. ఒకటే మాట చెప్పిన, అమ్మ పేరు గుట్ట మీద ఎట్లుంటే అప్పుడు ఉండే అదే విధంగా మీరు రోడ్ సైడ్ చేసుకొని ఒకటేసారి రాత్రికి రాత్రి కాదు, 2-3 సార్లు మనకి ఏ రకంగా డబ్బులు వస్తాయి, ఆ డబ్బుల ద్వారా మనం అక్కడ కట్టించి మీకు బేల్తడ గ్రామంలో ఇట్లా దేగం దత్తాత్రేయ టెంపుల్, గుట్ట మీద బాలాజీ విఠేశ్వర టెంపుల్, గజ్జలమ్మ టెంపుల్, మల్లన్న టెంపుల్, గజ్జలమ్మలకు 50 లక్షలు ఇప్పించినాం మనం. మల్లన్న దేవుడి దగ్గర 50 లక్షలు ఇప్పించినాం. విఠలేశ్వర మందిరంలో మొత్తం సీసీ పెట్టి మనం చేయించినాం. భైంసాల గోరక్షణకు నీళ్ళు లేకుండా తాగదని వాళ్ళకి ఇచ్చి ఇప్పుడు వాళ్ళకు కూడా 50 లక్షలు కృష్ణ మందిరం శాంక్షన్ చేస్తున్నాం. భైంసాల గణపతి టెంపుల్ అనుకోండి, చింతామణి శనిదేవుడిది అనుకోండి, ఎక్కడైతే టెంపుల్స్ ఉన్నాయి అని పశువుల కోసం ఇన్ని రోజులు ఏ నాయకుడు పట్టించుకోలేదు. మనం రాగానే 10 లక్షలు ఇప్పించి గోరక్షణకి ఇప్పుడు అలా నీళ్ళు దాపుతున్నాం. అక్కడ వాళ్ళు మొన్న పోయినప్పుడు కృష్ణ మందిర్ 50 లక్షలు మంజూరు చేపిస్తాను చెప్పారు కృష్ణ మందిర్ కోసం. మీకు తప్పకుండా మీకు కూడా ఏదైతే నాకు అవకాశం భగవంతుడు శక్తి ఇస్తాడు, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇంకా ఉంటుంది, భట్టి విక్రమార్క ఉంటారు, సోనియా గాంధీ గారు ఉంటారు. మీరు మా వాళ్ళకు మరకుండి, మేము కూడా మీకు మీరందరూ తప్పకుండా ఇదే మాదిరిగా కలిసికట్టుగా పని చేసినోడు చెయ్యనోడు. ఇప్పుడు నా 3-4 ఏళ్ళ కింద పైసలు కట్టినోడు ఇప్పటికీ ఆడికి పైసలు వస్తలేవు. వాళ్ళు అడ్డితోటి కట్టుకొని ఎంత పరేషాన్ అయింది. మీదే ఎగ్జాంపుల్ తీసుకోండి, మీ దగ్గరనే 2 టెంపుల్ ఉన్నాయి, దాంట్లో కూడా ఇప్పుడు మీకు సగమే వచ్చినాయి, పూర్తిగా రాలేదు. వీళ్ళకి మొత్తం మొత్తం వచ్చినాయి. మీరు 3 సార్లు కింద కట్టింది సగమే వచ్చింది.
సగం వచ్చింది 10 ఏళ్ళలో.
అది కూడా నా పేరు నచ్చింది ప్రొసీడింగ్, నేను మీకు చూపించాను అది పేరు. మళ్ళీ అంతేకాకుండా మీకు అప్పుడు కరెంట్ ప్రాబ్లం ఉండే, అది బోసికి పోయేది. మీకు సబ్స్టేషన్ న్యాయంలో నేను ఏర్పాటు చేసిన బోసికు పశువుల దవాఖాన ఇచ్చిన, అంటే బ్యాలెన్స్గా. మీ చెరువుది సమస్య ఉండే బాగా, ఆ చెరువు సమస్య కూడా మనం తీర్చినాం. అంతేకాకుండా చెరువు నుంచి బోర్లు పడకుంటే నీటి సప్లై కూడా మీ గతంలో మనం తాగిచ్చినాం. అంతేకాకుండా దాదాపుగా 60-70 ఇండ్లు కూడా మీ గ్రామంలో మనం కట్టించినాం. ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మీకు దాదాపుగా ఒక 10-15 లక్షల సీసీ రోడ్లు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అంతేకాకుండా మీ పాత హనుమాన్ టెంపుల్కు మరియు ఇప్పుడు కృష్ణ మందిర్ కూడా డబ్బులు కేటాయించాడు. కేవలం టీఆర్ఎస్ ప్రభుత్వం ఇక్కడ ఉన్న నాయకులు ఎన్నికల్లో మీకు తప్పుదోవ పట్టించి ఒడ్డు దాటిన దాకా ఓడమల్లన్న, ఒడ్డు దాటిన తర్వాత బోడమల్ల అనే ఉద్దేశంతో మాలేగాంలో మన దగ్గర మండల ఇష్టాన్ని ప్రకటించింది. అట్లా అందరికీ బనాయించడానికి మన దగ్గర 39 మండలాలు ప్రకటించి దానికి డబ్బులు ఇవ్వకుండా అనవసరంగా ఓట్లు దంచుకోవడానికి. ఇప్పుడు మండల వ్యవస్థ ఎప్పుడైతే మన ప్రభుత్వం చేపడుతుంది, వేరే గ్రామాలకు ఎక్కడైతే ఇస్తుంది, అప్పుడు మనం ఈ జనాభా ప్రతిపదికగా మన దగ్గర మాలేగా ఉండే ఇది ఉండే ఆ ప్రకారం మనం సాయం చేద్దాం. और ఇంకొకటి పెద్ద మనిషి చెప్పిండు మన విలేజ్ కమిటీ అధ్యక్షులు, 132 kV line అని చెప్పిండు. అది ఇదేంటంటే ప్రైవేట్ అయింది ఇప్పుడు. అది కరెంట్ది మనం ఎస్టిమేషన్ వేయాలి. ఎస్టిమేషన్ వేసిన తర్వాత మనకు వేరే ఫండ్స్ ఏమి ఇప్పించలేము. మీ గ్రామ కమిటీ సంధి షరాబుల దగ్గర మీరు పట్టి డబ్బులు కట్టించి తక్కువలో తక్కువ డబ్బులు కట్టించి ఆ లైన్ మనం పూర్తి చేసుకోవడం జరుగుతుంది. మాకు వేరే రకం కాదు. ఎందుకోసం అంటే నేను చెప్పి మాట ఇచ్చి మడమ తిప్పే నాయకుడు కాను నేను. వాస్తవం మీకు చెప్పాలి. ఈ రెండు నేను ప్రయత్నం చేస్తా. మీ మందిరంకు అంతేకాకుండా ఈ కృష్ణ మందిరం ఉన్నది చూడండి, మీరు ఊరు బయట కట్టిస్తే మీ పెద్ద మనుషులు విలేజ్ కమిటీలో ఒకసారి బోర్గాం గుట్ట మీద పోయిరండి, పోయి వచ్చి నాకు మాట్లాడండి మీరు. ఇక్కడ దత్తాత్రేయ దేగాం టెంపుల్ ఉన్నది, ఈ రెండు టెంపుల్లకు పూర్తయిన తర్వాత మీ టెంపుల్ పైన దృష్టి పెడితే అక్కడ మీరందరూ మీ ఊరు పెద్దగా అవుతున్నది, పిల్లలు పెరుగుతున్నారు. మీ ఊళ్ళో ఫంక్షన్ హాల్ కాకుండా కూడా అక్కడ ఒక ఫంక్షన్ హాల్ మందిర్ ఉండడానికి ఏదైనా మంచి చెడు చేసుకోవడానికి మీరు ల్యాండ్ సెలెక్షన్ చేసుకుని దానికి ఎన్ని డబ్బులైనా ప్రతి సంవత్సరం కొంచెం కొంచెం పెట్టి రోడ్ సైడ్లా ముందు ఎట్లయితే మన గుట్ట మీద అమ్మ ఉంటుండే చూడు, ఎంత చర్చ జరిగింది మీకు, జరిగిందే లేదా?
జరిగింది.
జరిగింది లేదా?
జరిగింది జరిగింది.
అటువంటి విధంగా మనం ఆడ రోడ్ల మీద ఒకవేళ ప్లాట్ ఉంటే బ్రహ్మాండమైన మీకు తయారు చేసి ఇప్పించే బాధ్యత నాది, అది ఖచ్చితం చేస్తాను. మన పైసలు ఇంత అంత కాదు. ఇప్పుడు దేగాం గుట్ట మీద 3 కోట్లు పెట్టినాం, బోర్గాంల దగ్గర బోర్గాం గుట్ట మీద 2 కోట్లు పెట్టినాం. పెట్టింది మనం ఇంట్లోకి వెళ్ళి పెడతలేం, ఆడ కొట్లాడి చేస్తున్నారు కదా. ఆడ కూడా చేయరా బాపు సూయరా బాపు అంటే ఇయ్యరు, ఇస్తావా సస్తావా అంటే ఇస్తాం. అరే ఏమైతోటి ఏం కిరికిరి ఊకే పంచాయతీ పెట్టుకుంటారనే ఉద్దేశంతో ఇప్పుడు మన దగ్గర చాలా మందిరాలకు పైసలు కట్టించుడు 3 ఏళ్ళ. ఇప్పుడు మొగిలి గ్రామంలో 10%, 20%, 10 లక్షలు 3 రూపాయల అడ్డితో వచ్చి కలిసాడు. అదే మధుకు నేను చెప్పిన వచ్చిన తర్వాత కడదాము ఎంత శుద్ధం సంగతి. మీ దగ్గర కూడా మీరు పైసలు కట్టిర్రు, ఈ ఆయన రూపాయి కట్టలేడు. అటువంటి 4-5 టెంపుల్ నేను ఇప్పించాను. ఎందుకోసం అంటే మనసు ఉంటే మార్గం ఉంటుంది, మనసు ఉంటే మార్గం అదే చూపిస్తుంది. ఇప్పుడు మీరేం ఆలోచించండి, మనసు ఉంటే మార్గం అంటే మాకు రెండు మంచి పనులు అయినాయి కాంగ్రెస్ ప్రభుత్వంలో, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, సోనియా గాంధీ గారి నాయకత్వంలో. మనం పోతే తప్పకుండా ఇక్కడ అభివృద్ధి జరుగుతుంది అని మనసు మీరు చేసుకొని దానికి మార్గం తీసిండ్రా లేదా? నాకు కూడా మీరు వచ్చిండ్రు సంతోషం, నాకు కూడా మనసు ఉన్నది మీ పైన, నాకు మార్గం ఉంటుంది. ఆ కాలంలో మనం 1.5 కోటి సబ్స్టేషన్ కట్టించాం. నేను మాట ఇచ్చిన అటు పశువుల ఆసుపత్రి, మీకు సబ్ స్టేషన్, అటు పెద్ద చెరువు కూడా సమస్య ఉండే లక్ష్మణ్, రోడ్ల సమస్య అనుకో, మంచినీటి సమస్య అనుకోండి, స్కూల్ బిల్డింగ్ అనుకోండి, అవన్నీ మనం చేసినాం. మీకు ముందు ఊళ్ళో పోదానికి తవ్వనే లేకుండే, ఇప్పుడు మనం ఊళ్ళో పోతాం చూడు, గ్రామ పంచాయతీ తవ మనం మన పీరియడ్లో చేసినాం,
95, 96లో అయింది.
చేసినాం కదా బేట. ఇప్పుడు మనం చేసిన పనులే ఉన్నాయి. ఇప్పుడు కూడా మీరు మాకు మరకుర్రి, మేము మీకు మరం.
నీకెప్పుడు మళ్ళా.
మనం అవసరం లేని వాళ్ళకు ఓట్లేసి, గవర్నమెంట్ లేని వాళ్ళకి ఓట్లేసి వాళ్ళెంబడి తిరిగేదాకా ఇప్పుడు మనకు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇంకా 18 మహినే అయింది. ఇంకా 3 సాల్ 36 ప్లస్ 4 దగ్గర దగ్గర 40 నెలలు ఉంటాయి. మనం ఏమన్నా చేసుకోవచ్చు, చెయ్యొచ్చు. చెప్పు. మనోడు ఒకవేళ ఉంటే అరే నీకు గెలిపించినాం కదా పోదాం నీ పటేల్ దగ్గర పోదాం అంటాం. మందోడు ఉంటే అరే అంటే అరే నాకు పటేల్ తినడు రా అంటారు. మనకు రోడ్లు దండుగా అయిపోయాయి, మన అభివృద్ధి దండుగా అయిపోయి. మీరు.